ఏపీలో సార్వత్రిక ఎన్నికలు ముగిశాయి. ఓట్ల లెక్కింపు, ఫలితాల ప్రకటనకు మరో రెండు వారాల సమయం కూడా లేదు. అదే సమయంలో రాష్ట్రంలో అనేక రాజకీయ పార్టీలు గెలుపుపై ఎవరికి వారే ధీమాతో ఉన్నాయి. ఇదే క్రమంలో ఏపీలో జగన్ దారుణంగా ఓడిపోతున్నారంటూ ఎన్నికలకు ముందే చెప్పేసిన ఆయన ఒకప్పటి రాజకీయ వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ తాజాగా ఇంటర్వ్యూలో కూడా మరోమారు అవే వ్యాఖ్యలను నొక్కి వక్కాణించారు. త్వరలో రాబోయే ఎన్నికల ఫలితాల్లో వైసీపీకి ఘోర పరాజయం ఎదురుకాబోతోందని ప్రశాంత్ కిషోర్ స్పష్టం చేశారు. తాము ఎన్నికల్లో గెలవబోతున్నామని సీఎం జగన్మోహన్ రెడ్డి చెబుతున్నట్టుగానే రాహుల్ గాంధీ, తేజస్వి యాదవ్, అమిత్ షా కూడా చెబుతున్నారని పేర్కొన్నారు. పదేళ్లుగా ఎన్నికల క్షేత్రంలో పనిచేస్తున్న తనకు ఫలితాలకు ముందే ఓటమిని అంగీకరించిన వారు ఎవరూ కనిపించలేదని ప్రశాంత్ కిషోర్ పేర్కొన్నారు. జూన్ నాలుగవ తేదీన ఓట్ల లెక్కింపులో నాలుగు రౌండ్లు పూర్తయిన తర్వాత కూడా మీరు వేచి చూడండి అని తెలిపారు. మున్ముందు రౌండ్లలో మాకు మెజారిటీ వస్తుందని, ప్రభుత్వం తమదేనని ధీమా వ్యక్తం చేస్తారని పేర్కొన్నారు. టీడీపీ అధినేత చంద్రబాబు గెలుస్తామని చెబితే సీఎం జగన్ మాత్రం గతంలో కంటే ఎక్కువ సంఖ్యలో సీట్లు గెలుస్తామని చెప్పారని, ఈ చర్చకు అంతమే ఉండదని అభిప్రాయపడ్డారు. దేశవ్యాప్త ఎన్నికల్లో బీజేపీ లోగడ కంటే సీట్లు తగ్గవని ప్రశాంత్ కిషోర్ స్పష్టం చేశారు. దేశంలో బీజేపీ మోదీలపై అసంతృప్తి ఉంది అని తప్పితే ఆగ్రహం లేదని ఆయన వెల్లడించారు. అందువల్ల ఈసారి బీజేపీకి రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికల్లో గెలిచిన సీట్లకు సమానంగా కానీ లేదంటే అంతకంటే ఎక్కువ సీట్లు వచ్చే అవకాశం ఉందని ప్రశాంత్ కిషోర్ అంచనా వేశారు. ఉత్తరాది రాష్ట్రాల్లో బీజేపీకి కాస్త అటు ఇటుగా సీట్లు వస్తాయని, కానీ దక్షిణాదితో పాటు తూర్పున ఉన్న రాష్ట్రాల్లో సీట్లు పెరగబోతున్నాయని పీకే జోస్యం చెప్పారు. సీఎం జగన్ గతంలో కంటే ఎక్కువ సీట్లు గెలుస్తున్నామని చెప్తున్నారని, అలా జరిగే అవకాశం లేదని తేల్చి చెప్పారు. దీంతో గతంలో తాను ఎన్నికల ముందు చెప్పిన జోస్యానికి కట్టుబడి ఉన్నట్టు పీకే చెప్పకనే చెప్పారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.